అందరికీ నమస్కారం. ఆంధ్ర నాయక శతకాన్ని మొదలు పెడదామా? వత్సాపహరణ గర్వము మాని అజుడు తానపరాధిననుచు సాష్టాంగమెరగే భవుడు బాణున కాజి బాసటయై వచ్చి భక్తుని పట్టిచ్చి ప్రణుతి చేసే వజ్రశిలావృష్టి వర్షించి లజ్జించి తప్పు చేసి తినంచు దండమిడియే సమవర్తి భీతి నంజలి చేసి ఆత్మలోకస్థితు గురుపుత్రు కానుకిచ్చే క్షోణి పుట్టుక మాలిన గొల్లవాని నిన్ను నా వేల్పులోడింపనేరరేమి. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవా. ఈ ఇదివరకు మనం చెప్పుకున్నాం ఈ కథ ఏంటంటే, బ్రహ్మదేవుడు ఈ శ్రీకృష్ణుడి తాలూకు అక్కడ ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణుడి దగ్గర ఉన్నటువంటి గోపబాలురిని, ఆ తర్వాత ఆ లేగదూడల్ని కూడా ఒకసారి మాయం చేసేస్తాడు. ఎందుకంటే మామూలుగా అఘాసురుడు అనేటటువంటి ఆ కొండ చిలువని సంహరించాడు కదా. సంహరించిన తర్వాత ఆ పిల్లలందరూ కూడా ఉత్సాహంగా బయలుదేరి వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్నటువంటి ఆహార పదార్థాలన్నింటినీ కూడా భుజిద్దామని చెప్పి సరైన స్థానాన్ని చూసుకుని కూర్చున్నారు. అంటే ఒక పక్కనే ఒక పెద్ద చెరువు ఉంది, అక్కడ చాలా చక్కగా పచ్చిక పెరిగి ఉన్నది. ఆ పచ్చికలోనేమో ఈ లేగలన్నీ కూడా ఆ పచ్చిక తింటూ విశ్రాంతి తీసుకుంటాయి. మనం ఇక్కడ కూర్చుని మనం తెచ్చుకున్న భోజనాలు చేద్దాము అని చెప్పి కూర్చున్నారు అందరూ కూడా. కూర్చున్న తర్వాత వాళ్ళు చిన్నపిల్లలు కదా, తెచ్చుకున్నవన్నీ ఆహార పదార్థాలన్నీ కూడా ఒకరికొకరికి ఇచ్చుకుంటూ, కొంతమంది పక్క వాళ్ళ దాంట్లో తీసుకుని తింటూ ఈ రకంగా సందడి సందడిగా కూర్చుని భోజనాలు చేస్తున్నారు. అయితే ఈ అఘాసురుణ్ణి సంహరించినప్పుడు దేవలోకంలో చాలా పెద్ద ఎత్తున సందడి కలిగింది. ఎందుకంటే ఆ రాక్షసుడు మరణించాడన్న సంతోషంతో దేవతలు దుందుభులు మ్రోయించారు, అప్సరసలు ఆడారు, ఆ తర్వాత సిద్ధులు చారణులు మొదలైన వాళ్ళు నృత్యాలు చేశారు, గంధర్వులు పాడారు. ఈ రకంగా అక్కడ చాలా సందడి ఉన్నది. అప్పుడు బ్రహ్మదేవుడు ఈ సందడంతా విని ఎందుకు ఇంత హడావిడిగా ఉంది భూలోకంలో అంటూ ఒకసారి వచ్చి చూశాడు. చూసేసరికి అక్కడ శ్రీకృష్ణుడు ఆ పాము బారి నుండి గోపబాలుని రక్షించడం తెలిసింది బ్రహ్మదేవుడికి. తెలిసి ఈ చిన్నవాడు ఇతను చూడటానికి ఇంత పెద్ద పామును సంహరించి బాలుర్ని రక్షించాడు, వీడెవడో మాయావి అయి ఉంటాడు అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడంటే, సరే ఈ మాయావిని నేను పరీక్ష చేస్తాను, ఇంకెంత మాయ చూపిస్తాడో చూద్దాం అనుకుని పచ్చిక మేస్తున్నటువంటి లేగల్ని ముందు మాయం చేసేసాడు.
మాయం చేయగానే శ్రీకృష్ణుడు గోపబాలురు చూసుకున్నారు. చూసేసరికి లేగలు కనపడలేదు. అప్పుడు బా గోపబాలురు అందరూ కూడా తింటున్నారు కదా. శ్రీకృష్ణుడు అన్నాడు, మీరు తింటూ ఉండండి, నేను వెళ్ళి ఆ ఆవుల లేగలన్నింటినీ కూడా మళ్ళించుకుని వస్తాను అంటూ బయలుదేరి వెళ్ళాడు శ్రీకృష్ణుడు. వెళ్ళి ఎంత దూరం వెళ్ళి వెతికినా లేగలు కనపడలేదు. సరే, ఎందుకు ఎక్కడ మాయమైపోయి ఎందుకు కనపడలేదు అని అనుకుంటూ సరే వెనక్కి వచ్చి చెప్దాం గోపబాలురితో విషయాన్ని వెనక్కి వచ్చి చూశాడు. చూసేసరికి గోపబాలురు కూడా లేరు ఆ చెరువు ఒడ్డున, వాళ్ళు మాయమైపోయారు. ఇదేంటి బాలురు లేరు, గోప గోవత్సాలు లేవు, ఎలాగా మాయమైపోయాయి అని ఆలోచించి కొంచెం నిదానంగా ఆలోచించాడు. అప్పుడు తెలిసిపోయింది శ్రీకృష్ణుడికి. ఎందుకంటే అతను విశ్వవ్యాపి, అందరి మనస్సులో కూడా చూడగలిగిన వాడు. అందుగురించి బ్రహ్మదేవుడు ఈ మాయం చేశాడన్న సంగతి గ్రహించాడు. తనకి కనబడకుండా గోవత్సాల్ని గోపబాలుర్ని కూడా మాయం చేశాడని. అయితే అప్పుడు ఏం చేశాడంటే శ్రీకృష్ణుడు, సరే ఈ బ్రహ్మకే గుణపాఠం చెప్పాలి, నన్ను పరీక్ష చేద్దాం అనుకున్నాడు కదా, చూద్దాం ఏం చేస్తాడో అని చెప్పి మొత్తం అక్కడ గోపబాలుర రూపం, ఆ లేగదూడల రూపం తానే ధరించాడు. అస్సలు ఏ మాత్రం తేడా లేకుండా అక్కడ ఉన్నటువంటి ఆ అన్ని రూపాలు తాను ధరించి ఆ గోవుల మందలన్నింటినీ కూడా మళ్ళించుకుని గోపబాలురితో పాటు బృందావనానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ఆ ఇళ్లల్లో కూడా ఆ పిల్లలు ఎలా ప్రవర్తిస్తారో అదే విధంగా ప్రవర్తిస్తున్నాడు. అలాగే ఉంటే ఎవ్వరికీ అనుమానం రాలేదు ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా. అలాగే రోజు ఉదయం లేస్తున్నాడు, మళ్ళించుకుని వెళుతున్నారు గోపబాలురందరూ కూడా. అంటే తానే మళ్ళిస్తున్నాడు, తానే గోపబాలురికి ఆజ్ఞలు ఇస్తున్నాడు, మళ్ళీ గోపబాలురి రూపంలో తానే ఆ ఆజ్ఞని స్వీకరిస్తున్నాడు. అలాగే ఆ గోపబాలురి రూపంలో ఆ లేగల రూపంలో తానే ఉంటూ మందకి అడవికి వెళ్ళి మేయడానికి తీసుకెళ్తున్నారు. ఆ రకంగా శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే ఒక సంవత్సరం పాటు గడిపాడు. ఎందుకు సంవత్సరం పాటు గడిపాడు అంటే బ్రహ్మదేవుడికి ఒక క్షణం గడిచింది అంతే. అప్పటికి బ్రహ్మ కాలమానం వేరు, భూలోకంలో మానవుల కాలమానం వేరు. అక్కడ బ్రహ్మదేవుడికి ఒక క్షణం గడిస్తే భూలోకంలో ఒక ఏడాది గడిచిపోతుంది. అయితే బ్రహ్మదేవుడు ఏమనుకున్నాడు, ఒక క్షణం గడిచిన తర్వాత సరే నేను మాయం చేశాను కదా, ఈ పిల్లవాడు ఏం చేస్తున్నాడో చూద్దామని వచ్చి చూశాడు. మళ్ళీ చూసేసరికి తను మాయం చేసిన గోపబాలురు, గోవులు, దూడలు అన్నీ అక్కడ ఉన్నాయి. నేను మాయం చేసేసిన తర్వాత ఇక్కడికి ఎలా వచ్చాయి ఇవి అని చూశాడు. చూస్తే తాను మాయ చేసి నిద్రలో మునిగిపోయేటట్లు చేసినటువంటి వాళ్ళు అక్కడే ఉన్నారు. ఒక గుహలో దాస్తాడనమాట వాళ్ళని. వాళ్ళు అలాగే ఉన్నారు. ఇక్కడ చూస్తే వాళ్ళ రూపాల్లో అందరూ కనపడుతున్నారు మళ్ళీ. ఈ విచిత్రం ఏమిటి, సృష్టి చేసేది నేను కదా అసలు, అలాంటిది నాకంటే గొప్పగా ఈ సృష్టిని ఎవరు చేశారు, ఇక్కడ వేరే విధంగా చేయడానికి సామర్థ్యం ఎవరికి ఉంది అని అప్పుడు చూస్తే, అలా చూస్తూ చూస్తూ ఉండగానే ఆ గోపబాలురందరూ కూడా విష్ణు స్వరూపాలుగా కనిపించారు బ్రహ్మదేవుడికి. సాక్షాత్తు విష్ణు రూపంలో అందరూ కనిపించి ఆ తేజస్సుకి బ్రహ్మ కళ్ళు మిరుమిట్లు గొలిపాయన్నమాట. అప్పుడు గ్రహించుకున్నాడు, ఓహో శ్రీకృష్ణుడి మాయ ఇదంతాను, శ్రీకృష్ణుడే ఈ గోపబాలుర రూపంలోనే లేగల రూపంలోనే ఉన్నాడు, నేను చాలా తప్పు చేశాను, ఆ భగవంతుడినే నేను పరీక్ష చెయ్యాలనుకున్నాను, ఇది చాలా తప్పు అని గ్రహించుకున్నాడు. గ్రహించుకుని వెంటనే ఆ శ్రీకృష్ణుడి పాదాలకు నమస్కారం చేశాడు, సాష్టాంగ నమస్కారం చేశాడు. చేసి అతన్ని స్తుతించాడు. స్తుతించి నా తప్పు మన్నించమని వేడుకున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు సరే అన్నాడు. అనగానే వెంటనే తన రూపాలన్నింటినీ ఉపసంహరించుకున్నాడు శ్రీకృష్ణుడు కూడా. వెంటనే బ్రహ్మదేవుడు గుహలో ఉన్నటువంటి ఆ బాలుర్ని లేగల్ని తెచ్చి శ్రీకృష్ణుడికి అప్పగించాడు. వాళ్ళు ఆ చెరువు ఒడ్డున మళ్ళీ యథాస్థితిలో ఇదివరకు ఎలాగున్నారో అలాగే కూర్చుని భోంచేస్తున్నారు కదా, అదే రూపంతో అదే సన్నివేశం అక్కడ తోచింది మళ్ళీ. అంటే శ్రీకృష్ణుడు లేగల్ని మళ్ళించుకుని వస్తానని వెళ్ళాడు కదా, అలాగ దూరం నుంచి వస్తూ ఉండడం కనిపించింది ఈ గోపబాలురికి వాళ్ళ మాయ వదిలిపోగానే. అప్పుడు ఓహో వచ్చావా శ్రీకృష్ణ, రారా, మేము ఇంకా నీ గురించి ఎదురు చూస్తున్నాం, ఎవరూ భోంచేయకుండా కూర్చున్నాం, నువ్వు కూడా వచ్చి కూర్చో అంటూ ఆహ్వానించారు. లేగలన్నీ దొరికాయా అని అడిగారు. ఆ దొరికాయి అన్నాడు. అన్నాక శుభ్రంగా భోజనాలు చేసి ఆ లేగల్ని మళ్ళించుకుని మళ్ళీ బృందావనానికి వెళ్ళిపోయారు. ఆ ఘట్టాన్ని ఇక్కడ చెప్తున్నాడు. వత్సాపహరణ గర్వము మాని. వత్స అంటే ఇక్కడ బాలురు, అలాగే గోవత్సాలు, ఈ రెండింటివే అనమాట. వాటిని అపహరించిన గర్వం, తను ఎంతో గొప్పవాడు సృష్టికర్త అని గర్వం అనమాట బ్రహ్మదేవుడు. అందుగురించి వాటిని అపహరించాడు కృష్ణుణ్ణి పరీక్షిద్దామని. ఆ గర్వాన్ని మాని అజుడు అంటే బ్రహ్మదేవుడు తాను అపరాధిననుచు సాష్టాంగ మెరగే. అప్పుడు నిన్ను నేనే తప్పు చేశాను మహానుభావ క్షమించు అంటూ నీ కాళ్ళ మీద పడి నమస్కారం చేశాడు ఆ బ్రహ్మదేవుడు. అలాగే భవుడు బాణున కాజి బాసటయై వచ్చి భక్తుని పట్టించి ప్రణుతి చేసే. బాణాసురుడి కథ మనం చెప్పుకున్నాం ఇదివరకు పద్యాలు. ఆ బాణాసురుడికి శివుడిని కాపలా ఉంచుకుందామని కోరిక కలిగి ఉంచుకున్నాడు కదా. అప్పుడు ఆ శ్రీకృష్ణుడి మనుమణ్ణి ఎప్పుడైతే బాణాసురుడు బంధించాడో కారాగారంలో, శ్రీకృష్ణుడు యుద్ధానికి వచ్చాడు. వచ్చినప్పుడు బాణాసురుడు శ్రీకృష్ణుడు యుద్ధం చేసిన తర్వాత, అంటే ముందు బాణాసురుడితో పాటు మిగిలిన సైన్యం అంతా యుద్ధం చేసి నశించింది. ఆ తర్వాత బాణాసురుడికి వెయ్యి చేతులు ఉండేవి. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే ఈశ్వరుడు అతనికి రక్ష ఇచ్చాడు కదా, తను నగరానికి తను కావాలిగా ఉన్నాడు కాబట్టి బాణాసురుడిని రక్షించడానికి శివుడు కూడా యుద్ధానికి వచ్చాడు కృష్ణుడితో. వచ్చినప్పుడు ఏం జరిగిందంటే ఆ శివకేశవుల మధ్య యుద్ధం జరిగినా కూడా సాత్వికమైన విష్ణు శక్తిని ఎదిరించలేకపోయాడు శివుడు. ఎదిరించలేక నన్ను మన్నించు అంటూ క్షమాపణ వేడుకుని బాణాసురుడితో చెప్పాడు, నేను ఓడిపోయాను విష్ణుమూర్తి దగ్గర, అదే శ్రీకృష్ణుడి దగ్గర, అందుచేత నువ్వు కూడా అతన్ని క్షమాపణ వేడుకో, అంతకు మించి గత్యంతరం లేదు నీకు అని చెప్పాడు శివుడు. చెప్పి ఆ బాణాసురుడిని తీసుకొచ్చి కృష్ణుడికి అప్పచెప్పాడు. అప్పుడు అతనికి శిక్షగా ఆ వెయ్యి చేతుల్లోని రెండు చేతులు మాత్రం ఉంచి మిగిలినవన్నీ నరికేశాడు శ్రీకృష్ణుడు. నరికేయడంతో ఆ బాణాసురుడి గర్వం కూడా పోయింది. ఆ తర్వాత ఉషకి అనిరుద్ధుడికి వివాహం జరిగింది, తీసుకుని వచ్చాడు ద్వారకకి. అది వేరే కథ. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే భ భవుడు అంటే ఈశ్వరుడు బాణునకు ఆజి వాసటయై వచ్చి, ఆజి అంటే యుద్ధం, ఆ ఆజిలో అంటే ఆ యుద్ధంలో బాణుడికి సహాయం చేద్దామని వచ్చాడు. వచ్చి ఓడిపోవటం వలన భక్తుని పట్టించి ప్రణుతి చేశాడు. ఆ భక్తుడైన బాణాసురుని తీసుకొచ్చి కృష్ణుడికి అప్పచెప్పి నమస్కారం చేశాడు. వజ్రి శిలావృష్టి వర్షించి లజ్జించి తప్పు చేసి తినంచు దండమిడియే. వజ్రి అంటే వజ్రాయుధాన్ని కలిగిన వాడు ఇంద్రుడు అనమాట. ఆ ఇంద్రుడికి కూడా ఒకసారి ఏం జరిగిందంటే శ్రీకృష్ణుడు ఇంద్రుడికి పూజ చెయ్యొద్దు అని గోపాలురందరికీ కూడా బోధించాడు. ఎందుకంటే వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఇంద్రుడికి పూజ చేసి జాతర చేసి ఎన్నో రకాల నైవేద్యాలని సమర్పిస్తారు. అది ఆచారంగా ఉంది గొల్లపల్లిలో. ఉన్నప్పుడు ఇంద్రుడికి చాలా గర్వంగా ఉంది, నన్ను మించిన వాడు ఎవడు లేడు ఈ సృష్టిలోని, త్రిలోకాధిపత్యం ఉంది నాకు, నన్ను మించిన దేవుడే లేడు అంటూ చాలా అహంకారాన్ని పూనాడు. ఆ విషయాన్ని తెలుసుకుని శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే ఇతడికి ఎలాగైనా గర్వభంగం చెయ్యాలనుకున్నాడు. అనుకుని నందుడు మొదలైన పెద్దవాళ్ళందరూ ఉంటారు కదా గోపాలుల్లో, వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి మీరు ప్రతి సంవత్సరం ఇంద్రుడికి పూజ చేస్తారు, కానీ ఆ ఇంద్రుడు మీకు ఎప్పుడైనా కనబడ్డాడా? లేదు కదా. మనకి ప్రత్యక్షంగా గోవర్ధన పర్వతం ఇక్కడ కనిపిస్తోంది, దాని మీద ఉన్నటువంటి పచ్చిక ఆ చెట్ల ఆకులు కొమ్మలు ఇవన్నీ కూడా పశువులకి ఆహారంగా ఉపయోగపడుతున్నాయి, మనకి కూడా ఎన్నో రకాలైన పళ్ళు ఫలాలు మొదలైనవన్నీ దొరుకుతున్నాయి. అందు గురించి మనం ఈ పర్వతాన్ని పూజ చేయాలి, ప్రత్యక్షంగా కనిపిస్తోంది మనకి, అందుకని ఈ పర్వతానికే పూజ చేయండి ఈసారి అని చెప్పాడు.
చెప్పినప్పుడు వాళ్ళు కూడా సరే అనుకున్నారు, నిజమే ప్రత్యక్షంగా ఉంది కదా ఈ కొండ అనుకున్నారు. రకరకాల నైవేద్యాలు వండి ఊరేగింపుగా కొండ దగ్గరికి వెళ్ళి దానికి పూజలు చేసి ఆ నైవేద్యాలని సమర్పించారు. విచిత్రంగా వాళ్ళందరూ చూస్తూ ఉండగా ఆ గోవర్ధన పర్వతంలో నుండి రెండు చేతులు బయటికి వచ్చి ఆ నైవేద్యాలన్నీ స్వీకరించాయి. అది చూసి పరమానంద భరితులు అయిపోయారు గోపకులంతా కూడా. ఆహా, ప్రత్యక్షంగా నైవేద్యాలు స్వీకరించింది పర్వతం అని. అయితే ఇదంతా చూసిన ఇంద్రుడికి మాత్రం చాలా కోపం వచ్చింది. ఈ బాలకుడంతా ఇతను చెప్పగానే వాళ్ళందరూ వినడం ఏమిటి, నాకు పూజ చేయడం మానేయడం ఏమిటి, వీళ్ళకి తగిన శిక్ష విధిస్తాను అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడంటే రాళ్ల వర్షాన్ని కురిపించడం మొదలుపెట్టాడు. రాళ్ల వర్షం అంటే వడగళ్ళ మేఘాల్లో నుండి పడుతున్నాయి అన్నమాట, పెద్ద పెద్ద వడగళ్ళు. అలాగే పెద్ద కుంభవృష్టి కురుస్తోంది. ఆ వానకి తట్టుకోలేకపోయారు ఆ బృందావనంలో ఉన్న వాళ్ళందరూ కూడా. గోవులన్నీ బెదిరిపోయి గోపకులందరూ కూడా భయపడిపోయారు. ఇంకెవరివి ప్రాణాలు నిలవవు ఈ వానకి అనుకున్నారు. అనుకుని పరిగెత్తుకుని వచ్చి శ్రీకృష్ణుడినే శరణు కోరారు. ఎందుకంటే అంతకుముందు కూడా ఎన్నో ఉపద్రవాల నుంచి రక్షించాడు కదా, అందుకోసం ఈ వర్షాలు ఏమిటి, ఉత్పాతం ఏమిటి, మమ్మల్ని రక్షించు అంటే అప్పుడు శ్రీకృష్ణుడు ఏం భయపడకండి, మీరందరూ కూడా నేను ఈ పర్వతాన్ని ఎత్తుతాను, నా అది గొడుగులాగా మిమ్మల్ని కాపాడుతుంది, దీని కిందకు వచ్చి అందరూ నిలబడండి అని చెప్పి చిటికిన వేలుతో ఆ గోవర్ధన పర్వతాన్ని ఎత్తి నిలబడ్డాడు. అది గొడుగులాగా ఉండడంతో అందరూ కూడా దాని కిందకి వచ్చి ఆ గోవులు, గోపకులు, గోపికలు అందరూ కూడా సేద తీరారు. అలాగా ఇంద్రుడు ఏం చేశాడు, ఎంతసేపు ఇతను పట్టుకుని నిల్చుంటాడు కొండ అనుకున్నాడు. ఏడు రోజుల పాటు కుంభవృష్టిని కురిపించాడు. కురిపించినా ఏమీ కాలేదు గోపకులకి వాళ్ళకి. అప్పుడు ఇంద్రుడు తెలుసుకున్నాడు, ఓహో నేను తప్పు చేశాను, ఇతడు సామాన్య బాలకుడు కాడు, మహావిష్ణువే ఈ రూపంలో ఉద్భవించాడు అని గ్రహించుకుని అప్పుడు వచ్చి ఆ సిగ్గుతోటి ఆ శ్రీకృష్ణుడికి నమస్కారం చేసి తన తాలూకు తప్పుని మన్నించమని వేడుకున్నాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు, వజ్రి శిలావృష్టి వర్షించి లజ్జించి. ఆ ఇంద్రుడు శిలలు వర్షించి తర్వాత సిగ్గుపడి తప్పు చేసి తినంచు దండమిడి, నా తప్పు మన్నించు అంటూ నీకు నమస్కారం చేశాడు. సమవర్తి భీతి నంజలి చేసి ఆత్మలోక స్థితు గురుపుత్రు కానుకిచ్చే. సమవర్తి అంటే యమధర్మరాజు, గురువు సాందీపని శ్రీకృష్ణుడికి. అయితే ఆ గురువు దగ్గర శుశ్రూష చేసి విద్యలన్నీ నేర్చుకున్న తర్వాత గురుదక్షిణగా మీకేం కావాలో కోరుకోండి, నేను సమర్పిస్తానన్నాడు శ్రీకృష్ణుడు. అంటే అప్పుడు సాందీపని ఏమన్నాడంటే, నాకు వేరే కోరికలు ఏమీ లేవు, నా కుమారుడు ఒకసారి సముద్ర స్నానం చేయడానికని వెళ్ళాడు. ఆ సముద్ర స్నానం చేస్తున్నప్పుడు ఆ నీళ్ళల్లో మునిగిపోయాడు, మళ్ళీ బయటికి రాలేదు. నాకు ఆ చింత నన్ను ఎంతో కృంగతీస్తోంది, నాకు నా కుమారుడు వస్తే చాలు, అదే నాకు గురుదక్షిణ అని అన్నాడు సాందీపని.
ఓహో అయితే సరే అని చెప్పి వెంటనే శ్రీకృష్ణుడు బలరాముడు సముద్రంలోకి వెళ్ళి ఆ సముద్రంలో పంచజనుడు అనేటటువంటి రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడే మింగేశాడు ఈ గురుపుత్రుణ్ణి అన్న ఉద్దేశంతో ఆ పంచజనుడిని ఎదుర్కొని యుద్ధం చేశాడు శ్రీకృష్ణుడు. చేసి అతన్ని సంహరించాడు. సంహరించినప్పుడు గురుపుత్రుడిని ఎందుకు మింగావు అంటూ దండించాడు కదా. అప్పుడు ఆ పంచజనుడు చెప్పాడు, నేను మింగాను, ఎప్పుడో అయిపోయింది అది, నా దగ్గర లేడు కదా గురుపుత్రుడు, ఇప్పుడు ఆ గురుపుత్రుడు యమధర్మరాజు దగ్గర ఉన్నాడు, ఎందుకంటే మరణించాడు కదా, అందుకోసం అతను తీసుకుపోయాడు, నన్ను మీరు సంహరించిన ప్రయోజనం లేదు అన్నాడు ఆ పంచజనుడు అంటూ మరణించాడు. కానీ అతని హృదయంలో నుండి ఒక శంఖం మాత్రం శ్రీకృష్ణుడికి కానుకగా లభి సమర్పించాడు అనమాట. అదే పాంచజన్యం శంఖం. అయితే శ్రీకృష్ణుడు ఏం చేశాడు, వెంటనే యమధర్మరాజు లోకానికి వెళ్ళాడు. వెళ్ళి యమధర్మరాజుతో, నా గురుపుత్రుడు నీ దగ్గర ఉన్నాడు, ఇప్పుడు నాకు సమర్పిస్తావా లేకపోతే నాతో యుద్ధం చేస్తావా అని అడిగాడు. దాంతో యమధర్మరాజు భయపడిపోయాడు. సాక్షాత్తు మహావిష్ణు అవతారం, నీతో నేను యుద్ధం ఏం చేస్తాను స్వామి, ఇదిగో గురుపుత్రుడిని తీసుకో అని చెప్పి తెచ్చి ఇచ్చేశాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు, సమవర్తి భీతిని అంజలి చేసి అంటే నమస్కారం చేసి భయంతో ఆత్మలోక స్థితి అంటే తన లోకంలో నివ ఉన్నటువంటి గురుపుత్రుణ్ణి కానుకగా నీకు ఇచ్చేశాడు. అయితే నువ్వెలాంటి వాడివి, క్షోణి పుట్టుక మాలిన గొల్లవాణి. నువ్వెలాంటి వాడంటే నీకు సరి అయిన వంశ మర్యాదే లేదు, గొల్లవాడివి నువ్వు. అంటే ఇక్కడ ఆక్షేపించడానికి గొల్లవాడు అంటున్నాడు, కానీ నిజంగా శ్రీకృష్ణుడు క్షత్రియుడే. ఇదివరకు మనం చెప్పుకున్నాం కదా, యదువంశంలో జన్మించినవాడు. కానీ గొల్లపల్లిలో పెరగడం వల్ల ఆ రోజులలోనే సమకాలికులు ఎవరూ కూడా శ్రీకృష్ణుడిని క్షత్రియుడని ఒప్పుకోలేదు, గొల్లవాడనే అన్నారు. అతన్ని ఎవరైతే దూషించాలనుకున్నారో వాళ్ళందరూ గొల్లవాడనే దూషించేవారు. అందుకని ఇక్కడ కవి కూడా అంటున్నాడు, ఈ భూమి మీద నీకు గొల్లవాడిగా నువ్వు పుట్టావు కదా, నిన్ను ఆ వేల్పులు ఓడింపనేరరేమి, నువ్వు గొల్లవాడు చూస్తేను నిన్ను ఆ దేవుళ్ళందరూ కూడా గెలవలేకపోయారేమిటయ్యా అంటూ ప్రశ్నిస్తున్నాడు. బ్రహ్మ, ఇంద్రుడు, శివుడు, యమధర్మరాజు కూడా నీకు లోబడిపోయారు. ఇది చాలా విచిత్రంగా ఉంది సుమా అంటున్నాడు ఈ పద్యంలో కవి. తర్వాత పద్యం, కొనముట్ట హెచ్చు తగ్గుల ప్రాతశుద్ధుల తాత పుస్తకమొకడాత తాయి మృచ్చెలి నీటిలో జొచ్చిడాగిన వాని పావనమేమి వెంబడిగా పెద్ద కోరమీనంబవై ఆ రెండు సంద్రముల్ నిముసంబులో నీది నెమకి వాని డొక్క వ్రక్కలుగా గరుక్కున వరిగోసి కడలేని నుడువులెక్కటికి నోటమాట వెళ్ళని వానికి మగుడనిచ్చి ఇంత పనికి నేనవతారమెత్తితీవు. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ.
ఈ పద్యంతో మనకి ఈ శతకంలో దశావతారాల వర్ణన ప్రారంభం అవుతుంది. దశావతారాల్ని వర్ణించడం శతక అంటే భక్తి శతకాలలో ఒక సాంప్రదాయం. ముందు భక్తితో శతకాన్ని మొదలుపెట్టి ఆ మధ్యలో దశావతారాలని వర్ణిస్తారు. ఏ శతకంలో చూసినా కూడా ఇది కనిపిస్తుంది మనకి. అదేవిధంగా ఇందులో ఈ పద్యంతో దశావతారాల వర్ణన ప్రారంభం అవుతుందన్నమాట. ఇందులో ఏం చెప్తున్నాడంటే, కొనముట్ట హెచ్చు తగ్గుల ప్రాతశుద్ధుల తాత పుస్తకము ఒకడు ఆతతాయి మృచ్చిలి నీటిలో జొచ్చి డాగిన. కథంతా రెండు వాక్యాలు చెప్పేశాడు కవి. ఏమన్నాడంటే, ఒక పా ప్రాతశుద్ధుల పుస్తకం అది. ఏమిటి అది? తాత పుస్తకం అది కూడా. తాత అంటే ఇక్కడ బ్రహ్మదేవుడు. ఆ బ్రహ్మదేవుడిలో నుండే వేదాలు బయటికి వచ్చాయి. నాలుగు ముఖాల్లో నుండి నాలుగు వేదాలు బయటికి వచ్చాయి. అందు గురించి ఆయన ప్రళయకాలంలో నిద్రావస్థలో ఉన్నాడు బ్రహ్మదేవుడు. ఆ సమయంలో ఆ వేదాలన్నీ కూడా బయటికి వచ్చి ఉన్నప్పుడు ఒక రాక్షసుడు, ఆతతాయి అంటే దుర్మార్గుడు, అతను ఏం చేశాడు? వేదాలని దొంగిలించేశాడు. వేదాలని దొంగిలించి మృత్యు నీటిలో జొచ్చి డాగిన వెంటనే సముద్రంలోకి వెళ్ళి దాక్కున్నాడు ఆ వేదాన్ని దొంగిలించి. అప్పుడు వాని పావనమేమి, వాడి తాలూకు పుణ్యం ఏమిటో కానీ తెలియదు మాకు. నువ్వేం చేసావు? వెంబడిగా పెద్ద కోర మీనంబవై పెద్ద మత్స్యావతారం దాల్చి మత్స్యంగా రూపు దాల్చావు. ఆ రూపు దాల్చి ఆ రెండు సంద్రములు నిమిషంబులో ఇది ఆ రెండు సముద్రములు అన్న అని వాక్యం పదం ఇది. ఆరు ప్లస్ ఒండు అంటే ఏడు అనమాట, అంటే సప్త సముద్రాలు. ఆ రెండు సంద్రములు అంటే సప్త సముద్రాలని నిమిషంలో ఇది నెమకి అంటే వెదికి వాని డొక్క వ్రక్కలుగా గరుక్కున బరిగోసి వాడిని డొక్క చీల్చి ఆ రాక్షసుడితో యుద్ధం చేసి ఆ రాక్షసుడి డొక్క ముక్కలు అయ్యేటట్టుగా చీల్చేసావు. ఆ కోరమీను, అది కొరమీను అంటే సొరచేప లాంటిది అనమాట. సొరచేపకి చిక్కితే ఇంకేమైనా ఉందా? అందుకని ఆ కూరలతోటి చీల్చేసింది. కడలేని నుడువు లెక్కటికి నోటమాట వెళ్ళని వానికి మగుడనిచ్చి. అప్పుడు ఏం చేసావు? ఆ కడలేని నుడువులు అంటే వేదాలకి అంతం లేదు అసలు, అంత చక్కటి వేద విద్యది. ఆ వేద విద్యని నువ్వు మళ్ళీ ఒక దగ్గరికి చేర్చి ఆ బ్రహ్మదేవుడికి మళ్ళీ దాన్ని చేర్చావు. నోట మాట వెళ్ళని వానికి, నోట మాట వెళ్ళని వాడు అంటే నిద్రిస్తున్నాడు కదా, అందుకని నోట్లోంచి మాట లేదు. అలాంటి ఆ ఎక్కటి అంటే అటువంటి ఆ ప్రధానమైనటువంటి ఆ పురుషుడికి అంటే బ్రహ్మదేవుడికి మగుడు ఇచ్చి, మగుడు ఇచ్చావు అంటే తిరిగి ఇచ్చేసావు. ఇంత పనికి నీ అవతారం ఎత్తితేవు, ఈ మాత్రం పనికి అంత అవతారం మత్స్య అవతారాన్ని ఎత్తేవయ్యా నువ్వు అని ఇక్కడ అధిక్షేపిస్తున్నాడు. మత్స్యావతారం ఎత్తడానికి కారణం ముఖ్యంగా అసలు ఏమిటి అంటే, ప్రళయం వచ్చిన తర్వాత ఆ ప్రళయంలో అన్నీ మునిగిపోతాయి కదా, అందు గురించి ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్కటి బీజ రూపంలో నిక్షేపించి వాటిని రక్షించడానికి తాను ఆ కొరమైన రూపాన్ని ధరించి ఆ పడవని తన కొమ్ముకి, ముక్కు దగ్గర కొమ్ము లాంటిది ఉంటుంది, దానికి ఆ తాడు కట్టుకుని ఈదుకుంటూ ప్రళయకాలంలో ఆ సముద్రంలో తేలియాడింప చేస్తూ ప్రళయకాలం పూర్తయిన తర్వాత మళ్ళీ సృష్టి కార్యక్రమాన్ని ప్రారంభింప చెయ్యాలి. ఆ ఉద్దేశంతో మత్స్యావతారాన్ని ధరించాడు విష్ణువు. ఆ సమయంలోనే ఈ సోమకాసురుడు కూడా వేదాలని దొంగిలించడం వల్ల అతన్ని సంహరించాడు. ఇది ఆ మత్స్యావతారానికి ఉన్నటువంటి పూర్వకథ. దానిని ఇతను హాస్య రూపంలో చెప్పాడనమాట కవి. ఈ రకంగా మత్స్యావతార వర్ణన పూర్తయింది కదా. ఇంకా రేపు మిగిలిన అవతారాల గురించి కొన్ని తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్కారం.